Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామికకి ఇక కళ్యాణ్కి ఇద్దరికి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక ఫస్ట్ నైట్ని ఏదో రకంగా చెడగొట్టుకోవాలని అనామిక అయితే ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా ఆఫీస్ నుంచి కావ్య రావటం చూస్తుంది. కావ్య రావడంతో కావ్యని ఇక ఏదో విధంగా ఇరిటేట్ చేసి కోపం తెప్పించి కావ్య మీద ఏదో ఒక నింద వేయాలని ఇక చూస్తూ ఉంటే కావ్య సైలెంట్గా తన పని తను చేసుకుంటూ ఇక రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అనామిక ఏంటి అసలు ఏం చేయాలి ఈ కావ్యని ఇక ఏదో రకంగా చేసి ఇక ఈ ఫస్ట్ నైట్ ముహూర్తాన్ని చెడగొట్టుకోవాలి అని చెప్పి అనుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంతలో ఇక కావ్య రావటం కళ్యాణ్ గమనిస్తాడు. ఏదో జరిగింది వదిన, అందుకే చాలా బాధగా ఉంది మొహం. మొత్తానికి వదినని అడిగి తెలుసుకోవాలి అసలు ఆఫీస్లో ఎలా గడిచింది, ఆ శ్వేత అనే అమ్మాయి ఆఫీస్కి వచ్చిందా, వస్తే ఇక వదిన ఏ రకంగా మాట్లాడింది, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అని చెప్పి ఇక వదిన వదిన అని చెప్పి కావ్య దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అనామికకి వెంటనే ఐడియా వస్తుంది. ఇక వెంటనే ఇక కళ్యాణ్ని పక్కన పెట్టుకొని ఇక ఏదో రకంగా కావ్యనైతే బాధ పెట్టి కావ్య మనసులోంచి కోపం తెప్పించాలి అని చెప్పి ఇంకా వెనకాలే వెళ్తుంది. వెళ్ళి ఇక వాళ్ళకి తెలియకుండా అక్కడ నుంచుని ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఏంటి వదినా ఎందుకంత డల్గా ఉన్నావు, ఏం జరిగిందో చెప్పు వదినా, వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళావు కదా, ఎందుకు నీ మొహంలో నవ్వు కనిపించట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక వెంటనే వెనకాల వెళ్ళి అనామిక ఏంటి నా గురించి కట్టుకున్న భార్య గురించి ఎప్పుడు ఇంట్రెస్ట్ చూపించనే చూపించవు, అలాంటిది మీ వదినని మాత్రం తెగ వెనకబడి వెనకబడి ఇక అడుగుతూ ఉన్నావు, ఏంటి కళ్యాణ్ నీ గురించి నాకు రోజు రోజుకి చాలా విసుగొస్తుంది నీ ప్రవర్తన చూస్తుంటే. ఇక మగరాయిల్లాగా మీ వదిన పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళి ఇగో ఇప్పుడు వచ్చింది, ఇంట్లో మగవాళ్ళేమో ఇంట్లోనే ఉంటూ బయటకు వెళ్లకుండా ఇక్కడే కవిత్వాలు చెప్పుకొని ఉంటున్నారు, అది జరిగేది ఈ కుటుంబంలో అని చెప్పి అంటుంది. ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు మాట్లాడిన దానికి ఏదైనా సంబంధం ఉందా అనగానే లేదండి సంబంధం లేదు, అసలు ఏ సంబంధం లేకుండానే ఇక నువ్వు మీ వదినతో వెనకాల వెనకాల తిరుగుతున్నావు, అయినా ఈరోజు మన ఇద్దరికి ముహూర్తం పెట్టారు, కనీసం కిందనే నేను కనిపించాను మీ వదినకి, ఒక్క మాట కూడా అసలు ఏమీ అనకుండా నా మొహం చూసి చూడనట్టు తిప్పేసుకొని వెళ్ళిపోతుంది. అంతెందుకు మొన్న మీరు కాశ్మీర్ పొలం కావాలి నా కోసం చేస్తావా అని చెప్పి నన్ను ప్రేమగా అడిగినప్పుడు కావ్య వదినలాగే చేయాలి అని చెప్పి మీరు అన్నారు కదా, నేను మీ వదిన్ని అడిగితే నా మొహం మీదే చెయ్యను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి నా మీద అలాగే ఇక మీ అమ్మగారి మీద ఎంత ఎత్తున ఎగిరిందో తెలుసా.
ఇక మీరేమో మా వదిన మా వదిన అని చెప్పి ఆవిడ గారు వెనకాలే వెళ్ళి ఆమెకి ఎంత రెస్పెక్టో ఇస్తారు. కనీసం ఈరోజు ఇక మన ఇద్దరికి ముహూర్తం పెట్టారు. ఆవిడ గారు మొహం అంతా మార్చుకొని వెళ్ళిపోతుంటుంటే అక్కడ అర్థం అవ్వట్లేదా? ఇక ఆమెకు జరగని ముచ్చట్లన్నీ మనకు జరుగుతున్నాయని తను బాధపడుతుంది అని చెప్పి అనగానే ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. అప్పటికే ఇక విసిగిపోయి రాజ్ ఇక అలాగే శ్వేత ఇద్దరు కూడా ఆఫీస్లో కలుసుకోవడం, శ్వేత వచ్చి తనతో మాట్లాడడం, ఇవన్నీ వల్ల మనసంతా డిస్టర్బెన్స్ అయిపోయి ఉంటుంది. ఇక వెంటనే అనామిక, ఏంటి అనామిక రోజు ఏదో ఒకటి ఉండాల్సిందేనా? నేను చాలా డిస్టర్బ్లో ఉన్నాను నా మైండ్ అంతా, అందుకే కళ్యాణ్ వచ్చి నన్ను అడుగుతున్నాడు. ఇక దానికి దీనికి ఎందుకు సంబంధం పెడతావు? అయినా మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిగితే నేనెందుకు బాధపడతాను అనగానే అది మీరే తెలుసుకోవాలి. మరి కనీసం కొంచెం కూడా ఈరోజు మాకు ఫస్ట్ నైట్ అని చెప్పి కింద నేను కనిపించినా కూడా మొహం తిప్పుకొని వెళ్ళిపోయావు. అసలు ఏంటి నీ ఉద్దేశం? అంటే ఈ రోజుకి 2 రోజుల నుంచి ఆఫీస్కి వెళ్తున్నావని నువ్వు కూడా ఈ ఇంటికి పెత్తనం చలాయిస్తున్నావా ఏంటి? ఎప్పుడు కూడా నువ్వు వంటగదిలోనే కరెక్టు మా అత్తయ్య గారు చెప్పినట్టు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు ఇక విన్న అపర్ణాదేవి దూరం నుంచి ఏంటి పైన ఏదో శబ్దం వస్తుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. దానిలక్ష్మి కూడా ఏమైంది అనామిక గొంతు వినిపిస్తుంది అని చెప్పి ఇక దానిలక్ష్మి ఒకవైపు, ఆ అపర్ణాదేవి ఒకవైపు వెళ్తారు. ఇక అపర్ణాదేవి వెళ్ళేసరికి దానిలక్ష్మి ముందుగానే వెళ్తుంది. ఇక అప్పటికే చాలా మాటలన్న అనామిక ఇక సైలెంట్గా ఉంటుంది దానిలక్ష్మిని చూసి. ఇక వెంటనే కావ్య, చూడు అనామిక, నీకు ఏదో గొడవ జరగాలని నీ మనసులో ఉన్నట్టుంది, అందుకే కావాలని అర్థం పర్థం లేకుండా గొడవ చేస్తున్నావు. నేను ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చాను, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి బయటకు రావాలనుకున్నాను. ఇక మీకు ముహూర్తం పెట్టిన సంగతి కూడా నాకు తెలియదు. తెలిస్తే నేను నీ మొహం ఎందుకు తిప్పుకొని వెళ్ళిపోతాను? అయినా నా గురించి నువ్వు అలా ఎందుకు అనుకుంటున్నావు అని చెప్పి మంచిగా మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే దానిలక్ష్మి వచ్చి అనామిక అని చెప్పి పిలుస్తుంది. ఏంటి అత్తయ్య గారు అనగానే, ఏంటి అసలు నీకు అర్థం అవ్వట్లేదా అనామిక? మనం ఎప్పుడు కూడా మంచి చేసినా ఎదురు వాళ్ళు చెడు చేస్తూనే ఉంటారు. నా కొడుకు ఆవిడ గారిని ఒక తల్లిలాగా పూజించి ప్రతి విషయంలోనూ ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాడు. ఆవిడ గారికి అసలు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ జరగడమే ఆవిడకి ఇష్టం ఉండదు. మొన్న కూడా ఏదో రకంగా చెయ్యి వేసి అది చెడగొట్టింది. నీ పెళ్లి దగ్గర నుంచి ఇప్పటి వరకు మీ ఇద్దరికి అంత లేకుండా ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ పని చెడగొడుతూనే ఉంటుంది. ఎందుకంటే తన మనసులో ఎప్పటికి కూడా తన చెల్లికి ఇలాగే కళ్యాణ్కి పెళ్లి జరగలేదని తన మనసులో పెట్టుకుంది. అందుకే నీ మొహం అంటే తనకి గండం అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అపర్ణ. ఆ మాటలకి ఇక కావ్య వెంటనే, ఏంటి అత్తయ్య గారు ఎప్పుడు చూసినా నా విషయం మా చెల్లి విషయం ఇంట్లో తీసుకురావద్దు తీసుకురావద్దు అని చెప్పి నేను ఎన్నిసార్లు చెప్తున్నా ఏదయ్యా నా విషయం మా చెల్లి విషయం తీసుకొస్తారు, ఇప్పుడు మధ్యలో అప్పుని ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అనగానే, ఏయ్ ఏంటి నోటుకొచ్చినట్టుగా ఏదో 2 రోజులు ఆఫీస్కి వెళ్ళావని ఎదురు సమాధానం చెప్తున్నావు? ఏ నువ్వు మీ చెల్లి ఉత్తమరాల్లా? మీ ఇద్దరు కలిసి పెళ్లి టైంలో నా కొడుకుని వల్ల వేసుకుందామని చూడలేదా? అంతెందుకు మొన్న మొన్న సత్యనారాయణ వ్రతం జరిగితే నువ్వు చూడలేక ఉడికిపోయి ఇక్కడి నుంచి ఇక పుట్టింటికి వెళ్ళిపోయి ఇక ఇక్కడున్న కళ్యాణ్ కూడా పిలిపించుకున్నావు. నా కొడుకు అమాయకుడు కాబట్టి మీ ఆటలు చెల్లుతున్నాయి. నా కోడలు అమాయకురాలు, నేను అమాయకురాల్ని, అందుకే మీ ఆటలు ఇలాగే చెల్లుబాటు అవుతున్నాయి. నా కోడల్ని ఎప్పుడు కూడా నువ్వు కనీసం ఒక మనిషిలాగే చూడవు. అందుకే తనకి నేను ఈరోజు చెప్తున్నాను, ఏ రోజు కూడా కావ్య విషయంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వద్దు, అసలు నువ్వు కావ్యతోనే మాట్లాడద్దు అని చెప్పి ఇక వాళ్ళ కోడలికి చెప్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే అపర్ణకి చాలా మండిపోతుంది. ఇక వెంటనే ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఆ మాటకి దానిలక్ష్మి ఒక్కసారి ఉలిక్కి పడుతుంది. ఏంటి దానిలక్ష్మి, రోజు రోజుకి చూస్తున్నాను ఏదో ఒక విషయంలో కావ్యం తీసుకురాకుండా నీకు నీ కోడలికి పొద్దుపోయేలాగా లేదు. నా కోడలు ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి నీ కోడలు ఏదో ఒక పని చెప్తూనే ఉంటుందా? నిన్నేమో వంట చేయమంది, ఈ రోజేమో మొహం తిప్పుకొని వెళ్ళిపోతుంది అంటుంది. అంటే ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు ఇక ఇంటికి వచ్చి కనీసం వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యే టైం కూడా మీరు ఇవ్వరా? అయినా నా కోడలంటేనే మీ ఇద్దరికీ పడదు కదా, నా కోడలు మీ మొహాలు ఎందుకు చూడాలి, మీతో ఎందుకు మాట్లాడాలి అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఆ మాటకి ఇక సమాధానం లేక, ఏంటక్క ఎప్పుడు చూసినా కావ్య అంటేనే రుసరుసలాడేదానివి, ఈ మధ్య అది కూడా నా కోడలు వచ్చిన తర్వాత నా కోడలు నా కోడలు అని చెప్పి తెగ నగలు చేయించేస్తున్నావు, కార్లు ఇచ్చి పంపించేస్తున్నావు, ఎందుకంటే ఇది ఉమ్మడి ఆస్తి కదా, మాకు అడిగే హక్కు ఉంటుంది అని చెప్పి అంటుంది. ఆ మాటకి దెబ్బకి షాక్ అయిపోతుంది ఇక అపర్ణ. ఏంటి దాని లక్ష్మి, ఏంటి ఉమ్మడి ఆస్తి ఏంటి, హక్కులేంటి, ఏ అందరం ఒకటి కాదా అనగానే అలా మీరు ఎలా అంటారు, నా కొడుకు ఇంట్లోనే ఉంటున్నాడు, ఎవరికి ఏది కావాలంటే అది నా కొడుకుని ఆర్డర్ పాస్ చేసి వాడితో ఒక పని మనిషిలాగా వాడితో పని చేయించుకుంటారు. ఇక నా కోడలు కొత్తగా పెళ్ళైంది, నా కోడలికి అచ్చట ముచ్చట ఏమీ లేదు, కనీసం ఇక మా కోడలికి ఒక నగ నట్ర కూడా ఎవరు అనట్లేదు. ఇక ఎప్పుడో పెళ్ళైపోయినా కావ్యకు మాత్రం నువ్వు ఒంటి నిండా నగలకి ఆర్డర్ చేస్తావు, కనీసం దానిలక్ష్మి నీ కోడలకు కూడా కొన్ని నగలనేవి ఇక ఆర్డర్ చేసుకో అని చెప్పి పెద్దదానివి ఒక్క మాట కూడా అనలేదు. ఇప్పుడేమో ఇక వచ్చి నీ కోడల్ని మేమేదో అనేసినట్టు ఇక మమ్మల్ని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తున్నావు, అదేం కరెక్ట్ అని అడిగితే ఇంటికి పెద్ద కోడల్ని అంటారు. ఏం సమానమైన న్యాయం చేస్తున్నారు నా కొడుక్కి నా కోడలికి, ఈరోజు నేను అడుగుతున్నాను అని చెప్పి గట్టిగా నిలదీస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక రాజ్ అప్పటికే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక అలా మాట్లాడడం మొత్తం కూడా రాజ్ అయితే వింటాడు. ఏంటి పిన్ని ఏం మాట్లాడుతున్నావు, కళ్యాణ్ని మేము ఎప్పుడు కూడా ఆఫీస్కి రమ్మని మేము పిలవం, ఎందుకంటే కళ్యాణ్దే ఆఫీసు, వాడి ఇష్టం, వాడు ఎప్పుడు వచ్చినా మేము welcome చెప్పడం తప్పించి వాడికి ఇష్టానికి అనుగుణంగానే చేస్తాను తప్పించి వాడికి ఖచ్చితంగా నువ్వు రావాలి నువ్వు చెయ్యాలి అని చెప్పి నేను ఎప్పుడూ చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకంటే వాడికంటూ ఒక ఇష్టం ఉంటుంది. వాడు చిన్నప్పటి నుంచి కవిత్వాలంటే చాలా ఇష్టం కాబట్టి వాడు కవిత్వాలకి చాలా వాల్యూ ఇస్తాడు కాబట్టి వాడిని మైండ్ని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని ఏ రోజు కూడా వాడికి ఏ పని చెప్పలేదు. ఆఫీస్ వర్క్లో ఎప్పుడైనా హెవీ వర్క్ ఉన్నప్పుడు కళ్యాణ్ ఇలా వర్క్ ఉంది అంటే వాడు అర్థం చేసుకొని వాడంతల వాళ్ళే ఆఫీస్కి వచ్చి వర్క్ చేస్తాడు. అదే జరుగుతుంది. ఇప్పుడు వాడికి కొత్తగా పెళ్ళయిందని వాడి గురించి మేము ఆలోచించలేదని ఎందుకు పిన్ని నిందలు వేస్తున్నారు మమ్మీని అని చెప్పి అడగగానే, చూసావరా రాజుని చూసి నేర్చుకో, వాళ్ళమ్మని ఒక్క మాట నేను అనేసరికి ఎంతగా గట్టిగా అరుస్తున్నాడో. ఇక నువ్వు ఉన్నావు, నువ్వు అమ్మని ఏ మాటలన్నా పట్టించుకోవు, భార్యని ఎంత కించపరిచినా పట్టించుకోవు అనగానే ఇక వెంటనే అపర్ణ, అసలు ఏం మాట్లాడుతున్నావు దానిలక్ష్మి, నీ కొడుకేంటి నా కొడుకేంటి? కళ్యాణ్ నాకు ఎప్పుడూ చిన్న కొడుకులాగే నేను చూశాను. రాజు ఎంతో నాకు కళ్యాణ్ కూడా అంతే, వాడిని పనివాడిని చేశాను అన్న మాట కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది అపర్ణ. ఇక ఇదే అదనుగా ఉన్న అనామిక వెంటనే నాకు పాయింట్ దొరికింది అని చెప్పి వెంటనే, అవునత్తయ్య మనకెందుకు గౌరవిస్తారు, మొత్తం పవర్ ఆఫ్ పట్టా మొత్తం రాజ్బాబు గారి చేతిలోనే ఉంది కాబట్టి ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకే డబ్బంతా కూడా ఇక కడుగు పెడుతూ ఉంటారు. ఒకవైపు కావ్యకి ఇక అత్తయ్య గారు నగలు చేయిస్తూ ఉంటే ఇక వాళ్ళ అమ్మగారికి బిల్లులకి ఇక అప్పు హాస్పిటల్ బిల్లుకి అన్నీ కూడా బావగారు కడుతూ ఉంటారు. మనం ఏంటంటే ఈ ఇంట్లో ఒక బొమ్మల ఉత్సవ విగ్రహాలలాగా మనం చూస్తూ ఉండాలి అంతే, అదే కదా బావగారు అని చెప్పి అనగానే, ఏంటి అనామిక ఏం మాట్లాడుతున్నావు, ఏదైనా సూటిగా చెప్పు, నా కొడుకుని నిలదీసే అంత దానం అయిపోయావా నువ్వు అని చెప్పి అపర్ణ అడగగానే, ఏంటి అత్తయ్య గారు నేను సూటిగానే అడుగుతున్నాను, రాజ్బాబు గారికి అర్థమయ్యే ఉండొచ్చు, ఏ నిజం కదా, అప్పుకి ఇక హాస్పిటల్ బిల్లు మొత్తం కూడా పే చేసింది రాజ్బాబు గారే, ఇక అలాగే నగలన్నీ కూడా ఇక ఆఫీస్లో ఉమ్మడిగా ఉన్న సొమ్ముతోనే కదా కావికి 7 వారాల నగలు మీరు ఆర్డర్ చేసింది, అయ్యే కదా నేను అడుగుతున్నాను అనగానే ఇక ఒక్కసారిగా అట్లానే నోట్లోంచి మాట రాకుండా అపర్ణ అలాగే ఉండిపోతుంది. అసలు ఏంటి ఈ దానిలక్ష్మి అనామిక ఎప్పుడు లేని ఇంట్లో ఈ రకంగా డబ్బు గురించి, ధనం గురించి, వాటాల గురించి మాట్లాడుతున్నారని చాలా ఆశ్చర్యపోతుంది ఇక అపర్ణ. ఆ మాటలకి ఇక రాజ్ వెంటనే, అనామిక తెలిసి తెలియని మాటలు మాట్లాడద్దు, ఇక ఈ ఇంట్లో నువ్వెంతో కావ్య అంతే, కావ్యకి ఒకవైపు 7 వారాల నగలు ఆర్డర్ చేసిన సంగతి వరకే నీకు తెలుసు, నీకు సంబంధించిన నగలన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ అన్నీ కూడా ఇక ఈరోజు నైట్కి అరేంజ్ చేయమని నేనే చెప్పాను, నీకు సర్ప్రైజ్ చేయాలని నేను అలాగే కావ్య కళ్యాణ్ ముగ్గురం కూడా సస్పెన్స్ ఉంచాము, అంత మాత్రానికే నువ్వు నన్ను నిలదీసే అంత దానివి అయ్యావా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటలకి దెబ్బకి షాక్ అయిపోతుంది ఇక అనామిక. మీరు నగలు కావ్యతో సమానంగా నాకు ఇస్తున్నారని చెప్తున్నారు, కానీ మరి వాళ్ళ అమ్మ వాళ్ళ పిల్లలు అవన్నీ మీరు ఎందుకు కట్టారు బావగారు? ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు ఏ రూపాయి కూడా అందరికీ తెలిసేలాగా ఖర్చు పెట్టాలి, మీరు మరి ఎవరికి తెలియకుండా కావ్య వాళ్ళ అమ్మ వాళ్ళకి ఎందుకు మీరు హెల్ప్ చేస్తున్నారు? అలా హెల్ప్ చేసే ముందు కనీసం అందరికీ ఒక మాట చెప్పాలి కదా అని చెప్పి అనడంతో ఇక అపర్ణకి చాలా కోపం వస్తుంది. అప్పటికే ఇక కంట్రోల్ చేసుకొని వెంటనే, ఏయ్ అనామిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అప్పు బిల్లు ఇక రాజ్ కట్టడం ఏంటి? నువ్వేమైనా చూసావా? అయినా రాజ్ కట్టిన వాళ్ళు చాలా ఆత్మాభిమానం కుటుంబం. కావ్య ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా ఇంట్లోంచి బయటికి తీసుకెళ్ళిందే లేదు.
ఆ కావ్య ఉద్యోగం చేసిన ఆఫీస్లో వచ్చిన డబ్బు కూడా ఆ రూపాయి కూడా నాకు చెప్పే వాళ్ళకి ఇచ్చింది. ఒకవేళ ఈ బిల్లు కట్టినా ఇక వెంటనే కూడా వాళ్ళు మొహం మీదే తీర్చేస్తారు. అది నీకు తెలియక నువ్వు ఏదో మాట్లాడుతున్నావు అని చెప్పి అనడంతో, లేదు ఈరోజు నేను ఇక నిజమే చెప్తున్నాను, రాజ్బాబు గారు ఇక అప్పు బిల్లుకి ఇక 1,20,000 అక్షరాలా ఇచ్చారు. ఎందుకని? అది ఈరోజు 1,00,000 అయ్యి ఉండొచ్చు, రేపటి రోజు అదే 10 లక్షలు కోటి రూపాయలు అవుతాయి. అప్పుడు కూడా ఇదే మాట అంటారా అత్తయ్య గారు, చెప్పండి అనగానే దానిలక్ష్మి వెంటనే కూడా, అరే రాజ్, నేను ఇప్పుడు అడుగుతున్నాను, ఏంటి ఇలా ఉమ్మడి ఉన్న సొమ్ముని దారాదత్తం చేసుకుంటూ పోతే ఏ రోజు కొండలైనా కరిగిపోతాయి. మరి దీనికి సమాధానం చెప్పు రాజ్. కావ్యంతో ఇక అనామిక అంతే కాబట్టి ఈ రోజు అడుగుతున్నాను, చెప్పు అపర్ణ అక్క. ఈరోజు ఇక వాళ్ళ ఇంటికి రూపాయలు రూపాయలు కూడా కాదు, వేల మొత్తం మీద నీ కొడుకు ఇక బిల్లులు కట్టారు. ఈవిడ గారు ఆత్మాభిమానం అని చెప్పి అంటూ ఉంటుంది కదా, మరి ఈవిడ గారు వీళ్ళ చెల్లి బిల్లు ఇక రాజుతో ఎలా కట్టించుకుంటుంది అని చెప్పి నిలదీస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పటికే చాలా కోపంతో అక్కడ మొత్తం వింటున్న సుభాష్ అయితే మొత్తం వింటాడు. విని ఇక సీరియస్గా, ఏంటి అసలు ఈ మధ్య ఎక్కువగా గొడవలు గొడవలు గొడవలే అవుతున్నాయి. అసలు ఇక కళ్యాణ్ పెళ్ళైన మరుక్షణం నుంచి ప్రతిరోజు గొడవే. ఏదో ఒక విధంలో కావ్య వాళ్ళ కుటుంబం గురించి, కావ్య గురించి, వాళ్ళ చెల్లెల గురించి ఎప్పుడు ఏదో ఒకటి మాటలు జరుగుతూనే ఉన్నాయి. నేను ఉన్న విషయమే చెప్తాను. అనామిక, ఈరోజు నీకు కళ్యాణ్కి ఈరోజే ఫస్ట్ నైటు. ఆ విషయాల్లో మీరు అసలు ఇలాంటి విషయాలు ఎందుకు తీసుకొస్తున్నారు? పిల్లలు పిల్లల్లాగా ఆలోచించాలి కానీ ఆస్తులు అంతస్తులు డబ్బు హోదా ఇవన్నీ మీకెందుకు? పెద్దవాళ్ళం మేమున్నాము, మేము బ్రతుకున్నంత వరకు ఇలాంటి విషయాల్లోనూ ఇలాంటి మాటలు మీ నోటితో మేము వినొద్దు. అయినా కావ్య వల్ల తల్లిదండ్రులకి బిల్లు పే చేస్తే తప్పే ఉంది, వాళ్ళు పేద కుటుంబం. ఒకవేళ రాజ్ వాళ్ళకి అల్లుడు కాబట్టి చిన్న హెల్ప్ చేశాడు, అందులో తప్పు లేదు కదా అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి, అదేంటి బావగారు అలా మాట్లాడతారు, మేమేమి సహాయాలు చేయొద్దని లేదు, కానీ మేము కూడా ఇంట్లో మనుషులం ఉన్నాము, మాకు కూడా మాట చెప్తే బాగుంటుంది. ఈరోజు 1,00,000 రూపాయలతో అయిపోయింది, రేపు కోటి రూపాయలైనా ఇలాగా చేస్తావా అని చెప్పి అడుగుతున్నాం బావగారు. రాజ్ అయితే ఇంట్లో అందరికీ ఇక ఆఫీస్కి వెళ్తున్నాడు, వెళ్ళి సాయంత్రం వస్తున్న రెస్పెక్ట్గా ఉంటుంది. అదే నా కొడుకు అయితే వాడు ఏ పనైనా చేస్తాడు కాబట్టి వాడి భార్యని ఎలా అయినా నిలదీయచ్చని మీరు అడుగుతున్నారు కదా, అదే ఈరోజు అడుగుతున్నాం మేము కూడా అని చెప్పి మాట్లాడుతుంటే ఇక రాజు అయితే అప్పటికి చాలా కోపంతో, సరే ఏంటిప్పుడు నేను ఇక కావ్య వల్ల అప్పుకి చేశాను, అదే కదా సమస్య, తెలియకుండా చేసినందుకే కదా చెప్పే సరేనా, నేను వాళ్ళకి హెల్ప్ చేశాను, సరేనా ఇక నీ పర్మిషనా అని చెప్పి వెటకారంగా మాట్లాడతాడు ఇక రాజ్. ఆ మాటలకి ఏంటి బావగారు ఏంటి అలా మాట్లాడుతున్నారు అంటే నేను మాట్లాడిన మాటలంతా మీకు సీరియస్గా అనిపించట్లేదన్నమాట. నేను మాట్లాడిందంతా ఒక పిచ్చి విషయాలా నేను అడిగిన ఇంట్లో అసలేమీ కరెక్ట్ కాదా అని చెప్పి అనగానే, సరే అయితే మనిద్దరం మాట్లాడుకుందాం, నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావో నేను కరెక్ట్గా మాట్లాడుతున్నానో, లేదంటే ఆస్తిని మొత్తం తీసుకుని వెళ్ళి కావ్య వాళ్ళకి ఇచ్చేస్తున్నాను, ఇప్పుడే మాట్లాడుకుందాం, ఒక్క నిమిషం అని చెప్పి ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే ఇక వాళ్ళ అమ్మగారికి లిఫ్ట్ చేస్తుంది. హలో రాజ్ బాబు, మీరేనా ఫోన్ చేసింది అని చెప్పి అనగానే, అవునండి నేనే ఫోన్ చేశాను. ఇక మీరు 2 కోట్లు అప్పు గురించి రిలాక్స్ అవ్వండి, ఈరోజే ఇక మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిన డబ్బులు మా మేనేజర్ ఇక అకౌంట్లో ఇక ఒకేసారి 2 కోట్లు వెంటే కష్టం చెప్పి ఒక 1 వీక్ టైం తీసుకొని మెల్లమెల్ల ట్రాన్స్ఫర్ చేశారు, అదే మీకు చెప్పాలని చేశాను అనగానే వెంటనే, అయ్యో బాబు మీరు మాకు ఫోన్ చేయడం ఏంటి, మీరు గనక ఈ సహాయం చేయకపోతే నా కూతురికి పెళ్ళే జరిగేది కాదు, పెళ్లి పీటల మధ్య నా కూతురు ఇక అన్యాయం అయిపోయేది, మీ సహాయానికి మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము, మీరు మాకు ఫోన్ చేయాల్సిన అవసరమే లేదు, మీరు మాటతో మాకు నమ్మకమే, అయినా ఒకటి కాదు రెండు కాదు ఏకంగా కోట్లు, అది కూడా 2 కోట్లు నుంచున్న పళంగా మీరు నేను తీరుస్తాను అన్న భరోసా వల్ల సేఠ్జీ మమ్మల్ని ఎంతో గురించి ఇప్పుడు కూడా ఇక మేము వెళ్ళిపోతున్నా ఎక్కడ కనిపించినా వంగి నమస్కారం చేస్తున్నారు, అంతే చాలు బాబు మా అని చెప్పి అనామిక తల్లిదండ్రులు ఇక రాజుతో మాట్లాడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న అనామిక దెబ్బకి తలదించుకుంటుంది. ఇక వెంటనే రాజైతే సరే ఆంటీ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తే ఇక అక్కడే ఉన్న దానిలక్ష్మి ఇలాగే ఇక అపర్ణ, సుభాష్ అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి వస్తుంది. ఇక క్లాప్స్ కొట్టుకుంటూ, అది నా మనవడంటే ఏది కూడా నా మనవడు ఒక కారణం లేకుండా చేయడు. కళ్యాణ్ చూసావా మీ అన్న గొప్పతనం, నీ భార్య ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఎవరినో ఒకరిని ఇక తప్పు పడుతూనే ఉంటుంది. ఈ విషయంలో అనామిక తప్పు కాదు, నిజానికి దాని తప్పు. ఏదాని నీకు వాటాల గురించి ఆస్తుల గురించి పెళ్ళైన ఇన్ని సంవత్సరాలకి నీ మనసు మాట బాగానే బయట పెట్టావు. ఏ రోజు కూడా కళ్యాణ్ని రాజుని అపర్ణ వేరుగా చూసిందా? అంతా తెలుసు కూడా ఇక ఇన్ని రకాలుగా మాట్లాడతావా? ఇక అనామిక నీ వంతు. కావ్య తల్లిదండ్రులకి 1,00,000 రూపాయలు ఇక బిల్లు కట్టేసరికి నీకు చాలా బాధ అనిపించి ఉమ్మడి కుటుంబం ఉమ్మడి ఆస్తి ఇక ఉమ్మడి రూపాయి కొండలైనా కరిగిపోతాయి అని మాటలే అంటున్నావు. మరి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా కోట్లు, అది కూడా 2 కోట్లు మరి రాజు మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చాడు, దానికి సమాధానం ఏం చెప్తావు అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే తలదించుకొని నా తప్పు అయిపోయింది గారు, నన్ను క్షమించండి అనగానే, మీ తల్లిదండ్రులకి సహాయం చేశాడు అంటే అది నీది తప్పు అయిపోయినట్టు, లేదంటే ఇక కావ్య కుటుంబం మంచి వాళ్ళు కాదు, నువ్వు అలాగే కావ్య ఈ ఇంటికి కోడళ్ళు, అపర్ణ నువ్వు అలాగే దానలక్ష్మి ఈ ఇంటికి మొట్టమొదటిగా వచ్చిన కోడళ్ళు, మీ ఇద్దరికి ఇద్దరు ఈ ఇల్లు రంగంగా మారడానికి ఒక చిన్న అపోహ చాలు. ఆ అపోహ అమిక దగ్గర నుంచే మొదలు. ఇప్పుడు కావ్య విషయంలో కావ్య చేసిన అన్యాయం ఏంటి, న్యాయం ఏంటి? ఇప్పుడు సారీ చెప్తున్నావు, అదేదో ఇక ఒక్కసారి ఆలోచించి ఎందుకు నేను ఈ రద్దాంతం చెయ్యాలి అని నువ్వు ఒక్కసారైనా ఆలోచించాలి కదా అని చెప్పి చీవాట్లు పెడుతుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటలకి దెబ్బకి నోరు మూసుకొని అనామిక ఉండిపోతుంది. ఇక వెంటనే సరే సరే ఇక ముహూర్తానికి టైం అవుతుంది, ఇక మీరు గదిలోకి వెళ్ళండి, ఇంకా ఏం చేస్తున్నారు, ఎటు వాళ్ళు వాటి వెళ్ళి చెయ్యాల్సిన కార్యక్రమాలు చేసుకోండి అని చెప్పి ఇక అందరికీ కసిరేస్తుంది ఇక ఇందిరాదేవి. ఇక కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. రాజ్ వెంటనే లోపలికి వస్తాడు. వచ్చి కావ్య ఇక అట్లానే సీరియస్గా కూర్చుని ఉంటే లోపల ఇక రాజ్ అయితే శ్వేత ఆఫీస్కి రావడం, శ్వేత నేను ఆఫీస్లో మాట్లాడుకోవడం అన్నీ చూసింది కావ్య. ఎంతైనా తను నా ఫ్రెండు అన్న విషయం నేను కావ్యకి ఇప్పటి వరకు చెప్పలేదు. కళావతికి నేను క్లారిఫికేషన్ చేయడం ఏంటి అని చెప్పి మొండిగా ఉన్నాను, కానీ అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఇక కావ్యకి ఈ విషయం చెప్పాలి అని చెప్పి, ఇదిగో కళావతి నేను ఒక విషయం నీతో మాట్లాడాలనుకుంటున్నాను అనగానే, చెప్పండి ఏ విషయం మాట్లాడాలనుకుంటున్నారు అని చెప్పి అనగానే, శ్వేత అనగానే, శ్వేత విషయం నా దగ్గర మీరు ఇంక మాట్లాడొద్దండి, శ్వేత గురించి అయితే నేను మీతో మాట్లాడలేను అనగానే, మాట్లాడి తీరాలి, ఏ మొన్న నువ్వు నన్ను నిలదీయలేదా? ఆ రోజు నేను సమాధానం చెప్పే లోపలే ఇక నువ్వు ఏవేవో నన్ను అడిగి కన్ఫ్యూజ్ చేసావు, అందుకే నీకు ఆ రోజు చెప్పలేదు, ఈరోజు నిజానికి చెప్తున్నాను. శ్వేత నా బెస్ట్ ఫ్రెండు, శ్వేత నేను చిన్నప్పటి నుంచి చదువుకున్నాం, కానీ శ్వేతకి ఇక వాళ్ళ హస్బెండ్ ఇక ఒక శాడిస్టు, వాడు డబ్బు గురించే ఇక శ్వేతని పెళ్లి చేసుకొని శ్వేతని మోసం చేశాడు, తన్ని టార్చర్ చేస్తున్నాడు. అందుకే ఆ రోజు నైట్ కూడా ఆఫీస్కి వెళ్లకుండా శ్వేతని కలవాల్సి వచ్చింది. ఇక శ్వేత వాడి టార్చర్ తట్టుకోలేక సూసైడ్ అటెంప్ట్ చేస్తే ఇక తను తీసుకొని వెళ్ళి పోలీస్ కేసు అవుతుందని తనకి కాబోయే భర్తనని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. ఇక తను రోజు కూడా ఇంట్లో ఉంటూ ఇక తనలో తనే బాధపడుతూ కుమిలిపోతుందని ఈ మధ్య ఆఫీస్కి వచ్చి కొంచెం సేపు వర్క్లో బిజీగా ఉంటుందని ఆఫీస్కి రమ్మంటున్నాను అంతే. అంతకుమించి శ్వేతకి నాకు ఎలాంటి సంబంధం లేదు, తను నేను మంచి ఫ్రెండ్స్, ఇది నమ్మినా నమ్మకపోయినా నేను చెప్పాల్సిన బాధ్యత నేను చెప్పాను అని చెప్పి రాజు అయితే చెప్తాడు. ఆ మాటలు విన్న కావ్య అంటే నిజంగానే ఇక శ్వేత ఈయన ఫ్రెండ్సా, మరి అలాంటప్పుడు మరి ఎందుకని అంత ఇదిగా నా దగ్గర ఆ విషయం ఎందుకు దాచారు, మొట్టమొదటి రోజే చెప్తే బాగుండేది కదా, మరి ఇప్పుడు వరకు ఎందుకు చెప్పలేదబ్బా అని చెప్పి మనసులో ఉన్న అపోహ అయితే ఇక కావ్యకి చెరిగిపోతుంది.
కానీ ఏదో ఒక టైంలో రాజునైతే నిలదీస్తుంది. ఇక ఖచ్చితంగా మీరు చెప్పేది నేను నమ్ముతున్నాను. ఇక మీరు నా నమ్మకానికి వమ్ము తెచ్చే పనులు ఏమీ చెయ్యరని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి అని చెప్పి కావ్య అంటుంది. కావ్యకి ఇక చెప్పేసరికి ఇక రాజుకైతే చాలా రిలీఫ్ అయిపోతుంది. కానీ ఇక కావ్య అయితే తన పని తను చేసుకుంటూ నైట్ అయితే అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ ఇక కావ్య యథాస్థానంగా తన వంటగదిలో కిచెన్లోకి వెళ్ళి ఇక తను అందరికీ టీ పెట్టుకొస్తుంది. ఇక కావ్యకి ఫోన్ రావడంతో అందరికీ టీలు ఇచ్చేసి ఇక ఫోన్ తీసుకొని పక్కకు వస్తుంది. పక్కకు రాగానే ఇక అప్పు ఫోన్ చేస్తుంది. అక్క అని చెప్పి ఏంటి అప్పు చెప్పు అనగానే, అదే నువ్వు ఆ శ్వేత గురించి ఎంక్వైరీ చేయమన్నావు కదా, నేను ఆ ఏరియాకి వెళ్ళి మొత్తం కూడా ఎంక్వైరీ చేశాను. తను ఇక రాజ్ బావ గారిని చాలా మోసం చేస్తుంది. తను ఫ్రెండ్ అని చెప్పి ఇక రాజ్ బావ అయితే తను హెల్ప్ చేస్తున్నాడు, కానీ తను మాత్రం ఫ్రెండ్గా కాదు. తన మనసులో ఉన్న కుట్రంతా కూడా నేను విన్నాను. తనకి ఇక ఒక అబ్బాయితో అఫైర్ ఉంది. ఆ అబ్బాయిని ఇక భర్తగా చెప్పుకుంటూ కావాలని ఇక రాజ్బావతో స్నేహం చేసి ఇక ఆస్తిని రాయించుకోవాలని ప్లాన్ గీశారు అని చెప్పి చెప్తుంది. అదేంటప్పు, నీకెలా తెలుసు, ఇదంతా నువ్వు నిజంగానే విన్నావా అనగానే, వినడమేంటి, తనతో మాట్లాడిన మాటలన్నీ కూడా కాల్ రికార్డ్ చేశాను, ఇదిగో కావాలంటే ప్రూఫ్స్ నీకు పంపిస్తున్నాను. ఈ విషయం నువ్వు రాజ్బావుకి తొందరగా చెప్పి ఆ శ్వేత బండారాన్ని బయటపెట్టు, లేదంటే ఈరోజు డబ్బు కావాలని ఫోన్ చేస్తుంది. ఖచ్చితంగా ఆఫీస్లో సంబంధించినవి ఎక్కడెక్కడ ఉన్న ఆస్తి పేపర్లన్నీ కూడా తీసుకుని వెళ్ళి భర్తకి ఇచ్చేస్తే ఇక శ్వేత జీవితం బాగుంటుందని బావగారు అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఆస్తి పత్రాలన్నీ కూడా శ్వేత చేతికి ఇచ్చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ పని జరగడానికి వీల్లేదు. అందుకే పొద్దున్నే ఫోన్ చేస్తున్నాను. వీలైనంత త్వరలో ఇక రాజ్బాబుకి ఈ విషయం ఇది ఫోన్లో చూపించి ఆ శ్వేతని ఖచ్చితంగా ఇక మీ లైఫ్ నుంచి తరిమి తరిమి కొట్టాలి అక్క అని చెప్పి అప్పు నిజం చెప్తుంది. ఇక వెంటనే కావ్య శ్వేత వీడియోని తీసుకెళ్ళి రాజ్కి చూపిస్తుంది. రాజ్ అయితే చాలా షాక్ అయిపోతాడు. ఇక ఇంటి పత్రాలన్నీ కూడా తీసుకుని వెళ్తే ఇక ఆ పత్రాలు తీసుకొని ఇక జంప్ అయిపోదామని శ్వేత ఆడుతున్న డ్రామా మొత్తం కూడా ఇక ఫోన్లో చూసేస్తాడు. చూసి ఇక మరుక్షణం కారులోంచి వెంటనే శ్వేతని ఇక నిలదీయడానికి బయలుదేరతాడు రాజ్. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.